ఈ వీడియో చూసి ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మానవుల జీవితంలో ఎప్పుడైనా అదృష్టం వరుస్తుంది అంటే కొన్ని సంకేతాలు వాటి అంతట అవే మనకు ఎదురవుతాయి. వాటిని గుర్తించగలిగితే చాలు, మన జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. కొందరు దీన్ని మూఢనమ్మకంగా అని కొట్టి పారేస్తారు. కానీ మన చుట్టూ మనకు తెలియనివి ఎన్నో ఉంటాయి. అవి మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ సంకేతాలను ఎలా గుర్తించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. జీవితంలో ఎదగడానికి మనం ఎంతో కష్టపడుతుంటాం. కొంతమంది ఉన్నట్టుండి జీవితంలో సెటిల్ అయిపోతూ ఉంటారు. అబ్బాయి ఏం అదృష్టవంతుడు రా అని చాలామంది అనుకుంటారు. కానీ మన జీవితంలో వచ్చే అదృష్టాన్ని మనమే నెగ్లెక్ట్ చేస్తున్నామని మర్చిపోతాం. అవును, ప్రతి మనిషికి కూడా మంచి రోజులు రాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. అలాగే మన జీవితంలో చిన్న చిన్న విషయాల్లో తీసుకునే జాగ్రత్తలు మన ఇంటికి అదృష్ట లక్ష్మిని తీసుకువస్తాయి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మంచి రోజులు రావడానికి ముందు కొన్ని శుభసంకేతాలు వాటి అంతట అవే మన కళ్ళు ముందు జరుగుతాయి. వాటిని మనం అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో సగం కష్టాలు తీరిపోతాయి. హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన కథానుసారంగా ఒకసారి నారదుడు వైకుంఠం వెళ్తాడు. అప్పుడు ఆదిశేషులు పైన నారాయణుడు పడుకుని ఉంటాడు. భూలోకంలో ఎంతో మంది మానవులు కష్టాలు అనుభవిస్తున్నారు అని చెబుతాడు. జీవితంలో కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. అయితే కష్టాలు తొలగి సుఖాలు వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయని స్వయంగా శ్రీమహావిష్ణువు నారదుడికి చెబుతాడు. ఈ సంకేతాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కొందరు ఏనుగు కనిపిస్తే భయపడతారు, కానీ అలా ఎప్పటికీ చేయకూడదు. ఏనుగును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ప్రసాదంగా ఏమైనా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొడితే అందులో పువ్వు రావడం శుభానికి సంకేతం. ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ కుళ్ళిన కొబ్బరికాయ వస్తే అపశకునంగా భావిస్తారు. అదే కొబ్బరికాయలో పువ్వు వస్తే జరగబోయే శుభానికి సంకేతంగా పరిగణిస్తారు. అనుకోకుండా మీ ఇంటికి నల్ల చీమలు వచ్చి ఒరిస్సా కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలుపెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధన ప్రాప్తి కలుగుతుందని సంకేతం. అదేవిధంగా అనుకోకుండా మీ ఇంట్లో నల్ల చీమలు కనబడిన కూడా అది శుభసంకేతమే. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం. మరియు మీ కుటుంబమునకు మేలు కలుగుతుందని సంకేతం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావడం శుభ సూచికంగా భావించి వాటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండాలి. మన ఇంటి ఆవరణంలో ఏదైనా పక్షి గూడు పెట్టుకుంటే దాన్ని పొరపాటున కూడా తరమకండి. పక్షి గూడు సమృద్ధికి సూచన. ఇక గుడికి వెళ్లి వచ్చే సమయంలో తెల్లటి ఆవు, బ్రాహ్మణులు ఎదురు రావడం శుభసంకేతం.
జీవితంలో మీరు పొందబోయే సక్సెస్కు అది శుభ పరిణామం. ఎవరికైతే బ్రాహ్మి ముహూర్తంలో మెలకువ వచ్చి గంటల శబ్దం వినిపిస్తుందో వాళ్ళు తెలియకుండా శివనామస్మరణం లేదంటే విష్ణు నామస్మరణం చేస్తారో అలాంటి వారికి త్వరలోనే మంచి జరుగుతుందని సంకేతంగా భావిస్తారు. కలలో ఎవరికైనా తెల్ల గుర్రం కాని కనపడితే వారికి త్వరలోనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. అనుకోకుండా ఇంటి లోపలికి గోమాత వస్తే లేదంటే ఇంటి ముందు గోమాత వచ్చి ఏవైనా తింటే వారికి త్వరలో కష్టాలు తొలగిపోతున్నాయని అర్థం. గోబీ శరీరంలో ముక్కోటి దేవతలు ఉంటారు. కాబట్టి గోవు వస్తే చాలా శుభప్రదం. ఇంట్లో పూజ గదిలో పూజ చేస్తున్న సమయంలో హారతి ఇస్తున్న సమయంలో దేవుడు ఫోటో పైనుంచి పువ్వు కింద పడితే వారికి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. వారి కుటుంబంలోని కష్టాలు త్వరలోనే తొలగిపోతాయని అర్థం చేసుకోవాలి. పురుషులకు కుడి కన్ను మరియు కుడి చెయ్యి అదురుతున్న త్వరలోనే వారికి మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం. మహిళలకు అయితే ఎడమ కన్ను ఎడమ చేయి అదురుతూ ఉన్న వారికి కూడా సమస్యలు త్వరలోనే తీరబోతున్నాయని అర్థం. ఇంట్లోకి ఆంజనేయ స్వామి ప్రతిరూపమైన కోతి పూజ మందిరంలోకి వచ్చి కొబ్బరి చెప్పలేదంటే పండు తీసుకొని గనక వెళితే త్వరలోనే వారి కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. ఇంట్లోకి కోతి వచ్చి ఏ వస్తువు తీసుకెళ్లిన రాయితో, కట్టుతో కొట్టవద్దు. కోతి వచ్చిందంటే లక్ష్మీదేవి త్వరలో మీ ఇంట్లో అడుగు పెట్టబోతుందని అర్థం. ఏదైనా పనిమీద బయటకు వెళ్ళినప్పుడు గోమాత కానీ, ఏనుగు కానీ, గుర్రం కానీ ఎదురైతే చాలా శుభప్రదం. వెళ్ళిన పని సకాలంలో పూర్తవుతుంది. అన్ని శుభాలు కలుగుతాయి. అలాగే చిన్న పిల్లలు ఇంట్లోకి వచ్చి ఆకలి వేస్తుంది అని అడిగితే మీ కష్టాలన్నీ తొలగిపోయినట్లేనని పండితులు చెబుతున్నారు. ఇలా వచ్చిన పిల్లలకు తీపి వస్తువులు, బెల్లం, లడ్డు లాంటివి ఖచ్చితంగా పెట్టాలి. ఇంట్లోకి అకస్మాత్తుగా రామచిలక వస్తే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. మన్మధుడి వాహనం చిలుక. లక్ష్మీదేవి కుమారుడు మన్మధుడు కాబట్టి చిలుక వచ్చిందంటే లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెడుతున్నట్టే అని భావించాలి. ఇంట్లో అస్తమానం పాలు పొంగుతూ ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం చేసుకోవాలి. త్వరలోనే ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయ అనడానికి సంకేతం. మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు, మొక్కలు పచ్చగా ఎదుగుతుంటాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఇంట్లోనే అరటి చెట్లు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారుతాయి. ఈ సంకేతం కూడా అదృష్టంగా భావిస్తారు. మీ జీవితంలో మంచి రోజులు రాబోవడానికి ముందు ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం సానుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి ఏదైనా అనుకున్నాడో అది నిజం కావడం ప్రారంభమవుతుంది. అంతేకాదు ఆ వ్యక్తిలో సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది. నీళ్లు సహజ సంపద. ఆ శ్రీమహావిష్ణువుకు సంకేతం. అందుకే జలనిధి అంటుంటారు. నీటితో నిండి ఉన్న పాత్ర మీకు రోడ్డుమీద ఎదురుపడితే అది శుభ సూచకంగా భావించాలి. ఈ శకునం తర్వాత శుభవార్తలు వింటారు. జీవితంలో జరగబోయే కొన్ని మంచి మార్పులకు సంకేతంగా దీన్ని భావించవచ్చు. రారుతున్న నక్షత్రాన్ని చూస్తే చాలా మంచి జరుగుతుందట. ఎంతటి కఠినమైన ఇబ్బందులు పడుతున్న రాలుతున్న నక్షత్రాన్ని చూస్తే ఏమైనా కోరుకుంటే ఆ కోరిక ముప్పై రోజుల్లో నెరవేరుతుందట. తాబేలు చూస్తే చాలా మంచిది. తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం. కూర్మావతారమైన విష్ణు అవతారాల్లో తాబేలు కూడా ఒకటి. కలలో తాబేలు కనబడితే అదృష్టానికి సంకేతం.